పుట్టినప్పటి నుంచే డిఫరెంట్ ఉంటారు అబ్బాయిలు అమ్మాయిలు మీరు అయిన తర్వాత వాళ్ళని గుర్తించలేకపోతారు మీ హస్బెండ్ ఒక అబ్బాయి మీరు ఒక అమ్మాయి పెరిగిన విధానంలో చాలా చేంజెస్ ఉంటాయి మనస్తత్వాలు చేంజెస్ ఉంటాయి ఆలోచన విధానంలో చేంజెస్ ఉంటాయి ఏదన్నా అయితే రెస్పాండ్ అయ్యే విధానంలో చాలా చేంజెస్ ఉంటాయి జెంట్స్ అండ్ లేడీస్కి అండ్ మీరేమంటారు మీరు ఎట్లయితే ఫీల్ అవుతారో వాళ్ళు ఫీల్ కావాలంటారు వాళ్ళు అట్లనే ఫీల్ అయితే వాళ్ళు కూడా లేడీస్ అవుతుండే కదా అప్పుడు మీరు ఇద్దరు పెళ్లి చేసుకోకుండే కదా వాళ్ళు జెంట్స్ మీరు లేడీస్ డిఫరెంట్ బ్రీడ్ ఇది డిఫరెంట్ బ్రీడ్ డిఫరెంట్ సెగ్మెంట్ ఆల్ట్గా దాని అందుకే చాలా మందికి నేను చెప్తా ఒక సూచన చా వేరే వీడియోలలో చెప్పినా నేను ట్రైనింగ్ వంద సార్లు చెప్తాను మెన్ ఆర్ ఫ్రమ్ విమెన్ ఆర్ ఫ్రమ్ వీనస్ అనే బుక్ చదవాలి అందులో భలే హైలైట్ ఎక్స్ప్లెయిన్ చేసినాడు జెంట్స్ ఎట్లుంటారు లేడీస్ ఎట్లుంటారు ఒక్క బుక్ చదివితే మీకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది నేను చదివిన తర్వాత ఎక్స్పర్ట్ అయినా సబ్జెక్ట్ అంటే హౌ టు డీల్ విత్ వైఫ్ లో చాలా ఎక్స్పర్ట్ అయినా నేను ఇంట్లో తర్వాత ఎవరన్నా ఏమైనా చేశారనుకోండి ఇమ్మీడియట్ గా గమనిస్తా నేను ఇది నార్మల్ హ్యాబిట్ ఇది లేడీస్ కి ఇది నార్మల్ హ్యాబిట్ ఇది జెంట్స్ కి నార్మల్ హ్యాబిట్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి అంటే సిచ్యువేషన్ ని అవగాహన చేసుకోవడం ఎంత ఎక్కువ వస్తే అంత బాగా అవుతుంది సో ఎక్కడెక్కడెక్కడెక్కడ స్ట్రెస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ గమనించండి ఫస్ట్ ఏమో స్ట్రెస్ ను ఒక క్వశ్చన్ ఏంటి తెలుసా మేడం కోపం వస్తుంది నా కోపం వస్తుంది అని తెలుసు ఎట్లా కంట్రోల్ చేయాలి అంటే ఏం తెలుసు అందరు కోపాన్ని కంట్రోల్ చేయాలంటారు తప్పు కోపం ఎక్కడొస్తుందో ఫస్ట్ తెలుసుకోవాలి స్ట్రెస్ వస్తుంది కదా స్ట్రెస్ ఎక్కడ వస్తుందో ఫస్ట్ తెలుసుకుంటే ఎట్లా దాన్ని దియానో తర్వాత చెప్తున్నాడు మీరేమో అన్నింటిని కలిపేసిరు మొత్తం స్ట్రెస్ ఎక్కువ అవుతుంది స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అవుతుంది అందరికి తెలుసు నీకు ఒక్కడి కాదు నీ వల్ల ఫ్యామిలీ అందరికి స్ట్రెస్ అవుతుంది యాక్చువల్లీ చెప్పానంటే లేడీస్ చేసే పెద్ద తప్పు ఏంటంటే వాళ్ళకి స్ట్రెస్ అవుతుంది నేను తప్ప అనట్లేదు బికాజ్ రెండు చెప్పినా నేను ముందు కాలంలో అమ్మ వాళ్ళు హౌస్ వైఫ్స్ మీరు వర్కింగ్ విమెన్ అండ్ ఇంటిని చూసుకోవాలి మీరు మీకు వర్క్ ఎక్కువ ఉంది ఇప్పుడు ఈ కాలంలో తక్కువ ఉంది అనలే అట్ ద సేమ్ టైమ్ మీరు అనుకోవద్దు మేమే గ్రేట్ అని ఇక్కడ ప్రాబ్లం ఏముంది తెలుసా మీకు వర్కర్స్ సిస్టమ్ వచ్చింది ఇప్పుడు సిస్టమ్ మారింది కదా లేదు అప్పుడు నేను మేము ఇంట్లో చూసినప్పుడు తెలుసా మా అమ్మకి ఎవ్వరూ లేరు వర్కర్స్ అలోన్ మొత్తం చేయాలి బట్టలు బోల్లు వంట టు జడ్ వర్క్ ఆమెనే నా డిగ్రీ వరకు ఐ నాట్ హీన్ వర్కర్ ఇన్ మై హౌస్ మీకు రెండు జరిగినాయి మీకు మీకు వర్కింగ్ స్టార్ట్ అయింది లైఫ్లో ఇటు ఇల్లు ఇంకా మీ రెస్పాన్సిబిలిటీ ఉంది హస్బెండ్ తీసుకోలేదు ఇప్పటికీ మీకు వర్కర్స్ పెరిగినారు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వచ్చినాయి ఇదంతా మేనేజ్మెంట్ కి కొంచెం హెల్ప్ అయింది అండ్ స్ట్రెస్ మీ దగ్గర ఉంటుంది ఆర్ ది ఓనర్ ఆఫ్ ఇట్ దానికి యాక్చువల్గా చెప్పాలంటే ఇల్లుకు ఓనర్ మీరు హస్బెండ్ కాదు ఎప్పుడు మెజారిటీ ఆఫ్ ఇండ్లలో హస్బెండ్ కాదు ఆ కొన్ని ఇండ్లల్లో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఈస్ టేకెన్ బై హస్బెండ్ మీరు ఇంకోటి చాలా మంది లేడీస్ ఏమనుకుంటారు మనసులో ఈనేం పట్టించుకోడు ఈనేం చూడడు ఈనేం పట్టించుకోడు నేను లేడీస్ అందరికి ఒక క్వశ్చన్ వేస్తాను ఇది డైరెక్ట్ క్వశ్చన్ రేపు పెద్ద ఇల్లు కట్టాలి రెండు కోట్లు కావాలంటే మీరు చూస్తున్నారా ఆయన చూస్తున్నారా జెంట్స్ కదా మరి అది మీరెందుకు చూస్తలేరు మరి కదా అంటే మారింది సొసైటీ నేనండి అంటే సారీ వాళ్ళ వర్క్స్ వేరే ఉంటాయి ఫోకస్డ్ వర్క్స్ ఉంటాయి జెంట్స్ ఉన్న ఫోకస్ వర్క్ ఏం తెలుసా అండి ఇల్లు ఎట్లా కట్టాలి కార్ ఎట్లా కొనాలి ఫైనాన్షియల్ మ్యాటర్ మొత్తం హెడేక్ జెంట్స్ ఆ హెడేక్ మీరు తీసుకోరు కదా ఇన్ కేస్ మీరు ఈ మధ్య కాలంలో ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళు వీళ్ళు ఉన్నారనుకోండి మేము కూడా దాంట్లో షేర్ ఇస్తున్నాం అండి అని మీరు అన్నారనుకోండి దెన్ ఆస్కింగ్ యూ టు ఇన్వాల్వ్ యువర్ హస్బెండ్ ఇన్ టు హౌస్ మ్యాటర్స్ చెయ్యి నువ్వు కూడా చెయ్యి ఆ నేను యాభై లక్షలు లోన్ కట్టినా నువ్వు ఇల్లును కొంచెం ఇంకోటి చెయ్యి అని వదిలేస్తారు మీరు చెయ్యి అని వదలద్దు అను ఇది జై అని చెప్పాలి వాళ్ళు ఫిక్స్ చేయాలి ఫిక్స్ చేయాలి ఈ పని నీదండి ఇది నాతో అయితే లేదండి ఇంకోటి చెప్పడం మంచి చెప్పడం నేర్చుకోండి అరవద్దు హస్బెండ్ కుక్క కాదు ఎట్లా పడితే అట్లా అట్లా వైఫ్ కూడా అది కాదు ఇప్పుడు తప్పది చేస్తున్నాం మనం మేజ్ మిస్టేక్ ప్రపంచం అందరితో మంచిగా మాట్లాడి హస్బెండ్ వైఫ్లు మన కొట్లాడితే నేనేమంటా ఇంకా వేరే వాళ్ళతో మంచి మాట్లాడేం లాభం అండి మనకు అంతే హస్బెండ్ అండ్ వైఫే కదా ఉన్న లైఫ్ లో ఉన్న ఇద్దరు పవర్ఫుల్ ఏంటి తెలుసా హస్బెండ్ అండ్ వైఫ్ మంచి రిలేషన్షిప్ అది మీరేం చేస్తున్నారు ప్రపంచం అందరితోని మంచిగా భావన రా అండి సూపర్ అండి కేకా ఆండి ఇంట్లో రాగా అజయ్ ఇక్కడ పెట్టు టీ నీకు తలకాయ లేదా ఇద్దరు ఓన్లీ హస్బెండ్ అన్లే ఓన్లీ వైఫ్ అన్లే నువ్వు ప్రపంచం అందరితో ఈకైకలు పక్కపక్కలు హస్బెండ్ అండ్ వైఫ్ దగ్గరకు వచ్చేసరికి ఎందుకండి పేషెన్స్ లూజ్ అవుతారు సార్లు చెప్పండి మూడు సార్లు చెప్పండి పదిసార్లు చెప్పండి మారడని అర్థమైతే నేనేమంట ఒకసారి కొన్ని ఉంటారు కేసెస్ చెప్తా వినండి ఒక ఒక కేసులో ఆయన మారనే మారాడు రాసిస్తానికి కొన్ని చచ్చిపోయే వరకు మారాడు నేనేమంటా చచ్చిపోయే వరకు మారని పర్సన్ పట్టుకొని ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతారు అక్కడ ఏం చేయాలి మళ్ళీ సొల్యూషన్ ఏం క్రియేట్ చేయాలి ఇప్పుడు వస్తువులు తీసుకురావాలి సామాన్లు ఆయన తేడు తేవట్లేదు డ్యూటీ ఆయందే కదా రెండు విధానాలు ఉన్నాయి ఇక్కడ అయితే మనీ బాగుంటేనేమో వర్కర్ పెట్టి చేయించండి బికాస్ ఆర్ ఏ లీడర్ లేదు రెండో విధానం కూడా ఉంది సామాన్లు వంట వండకండి ఆ రోజు మీకు టెన్షన్ ఎట్లా తెలుసా సామాన్లు లేవు సామాన్లు లేవు సామాన్లు లేవు ఎన్నిసార్లు చెప్తున్నారు వంట వండకుండా బయట తింటా అనే రకాలు కూడా అది వేరు ఆ సినారియోస్ వేరు బట్ రోజు తినలేరు అట్లా మీరు అక్కడ మార్పు వస్తుంది మీరు చాలా మంది చేసే తప్పేందంటే నీ డ్యూటీ ఇది నా డ్యూటీ ఇది కాబట్టి నీ డ్యూటీ అవ్వనప్పుడు నా డ్యూటీ అవ్వదు అనేది మీరు మాట్లాడతారు కదా ఆచరణలో చూపించండి పప్పు లేదు నిన్న చెప్పారు పది రోజులు చెప్పారు పప్పు రాలేదు ఇవాళ పప్పు ఉండకండి ఎందుకు పప్పు ఉండలేదు నువ్వు అంటాడు ఆయన కంపల్సరీ కదా మూడు రోజులు నేను చెప్పినండి మీకు పప్పు తెలియదు మీరు మర్చిపోయినట్టున్నారు ఇంతే ఈ ఇట్లా మాట్లాడాలి తెలివి ఇది దీన్ని తెలివి అంటారు దీన్ని ఏంది పని తగ్గించి తెలివిగా మాట్లాడడం నేర్చుకోవాలి మీరేమో పని ఫుల్ చేసి అరవడం మీకున్న అలవాటు హాబీ అది మీకు అన్ని ఫుల్గా అన్ని ఫుల్ మీకు వర్క్ ఫుల్లే ఉంటుంది మీది నేను చెప్తున్నా మమ్మల్ని మించి టెన్ టైమ్స్ వర్క్ చేస్తారు మీరు కాకపోతే అరవడం తగ్గిస్తే ఏమవుతుంది నేను మళ్ళీ చెప్తున్నా మీ అందరు లేడీస్ అంటే నాకు ఒక రెస్పెక్ట్ ఎందుకు చెప్పన్నా నేను చెప్తాను ఈ వీడియో చేయడానికి ఆ రెస్పెక్ట్ నాది మీరు ఎవరు దీన్ని తప్పుగా మాట్లాడుకోవద్దు ఎందుకంటే నాకేమనిపించింది జనాలు సిన్సియర్గా వింటున్నారు నా వీడియోస్ కన్నప్పుడు నాకు ఆనందం అనిపించింది ఎందుకంటే నేను సేల్స్ కోచ్ యాక్చువల్గా బయట అందరు సేల్స్ కోచ్ ఇస్తాను నేను సేల్స్ కోచింగ్ బిజినెస్ కోచింగ్ నా వ్యూలో ఏంటి అంటే లేడీస్ ఆర్ నాట్ మై ఆడియన్స్ అనేది నాకు జనరల్గా లో ఉన్న వాళ్ళు నా ఆడియన్స్ దే లిజన్ టు మీ నాకు జనరల్గా అని మోటివేషనల్ వీడియోస్ వీళ్ళు చూస్తారన్నప్పుడు నాకు మైండ్ లో కొత్త ఆలోచన వచ్చింది అరే పాపం ఆడియన్స్ సెగ్మెంట్ ఇంత ఉన్నప్పుడు వీ షుడ్ ఆల్సో హెల్ప్ దెమ్ అనే ఆలోచనలో ఇది మీకు ఒక అవగాహన ప్రోగ్రామే నేను మీ అందరికి చెప్పేది అంత వీడియో విన్న తర్వాత నీకు నచ్చిన పాయింట్ తీసుకో నచ్చంది వదిలేయి మళ్ళీ దీని మీద కూడా వితండవాదం చేసినాం అనుకో ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది ఈ వీడియో మీద కూడా స్ట్రెస్ నీకు అప్పుడు మళ్ళీ అంటావు స్ట్రెస్ తగ్గుతలేదు స్ట్రెస్ తగ్గుతలేదు ప్రతి దాని మీద స్ట్రెస్ లైఫ్ లా చచ్చిపోయేటప్పుడు కూడా స్ట్రెస్ చచ్చిన తర్వాత కూడా ఉంటుందో మళ్ళీ దయ్యమై స్ట్రెస్ వస్తుందో మళ్ళీ కదా స్ట్రెస్ తగ్గించుకోవచ్చు బెట్టు కడుతున్నా కానీ ఎంత టైం పడుతుంది మీరు నన్ను అడిగితే సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్ ప్రాసెస్ ఒక్క రోజుల్లో రెండు రోజుల ఎవరికోసం అండి మన కోసమే ఎనభై ఏండ్లు బతుకుతారు మీ ఏజ్ ముప్పై ఇంకా యాభై ఏండ్లు బతుకుతారు ఆరు నెలలు టైం మీకోసం మీకు లేకపోతే ఎవరి కోసం ఏం చేస్తారు మీరు మీది ఏజ్ థర్టీస్ నా ఏజ్ ఫార్టీస్ నేను మీరు బతుకుతారు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ యావరేజ్ తీసుకుంటే నీ లైఫ్ కోసము నీ హ్యాపీనెస్ కోసము ఆరు నెలల నుంచి సంవత్సరం ఆ ఏరియాలో చిన్న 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 చిన్నగా కేర్ తీసుకోకుంటే ఎందుకు బతికి కానీ మనిషి స్వభావమే జనరల్గా అంటే ఫోకస్ ఒకటే దానిపైన పెట్టలేరు కదా సార్ నేనేమంటున్నా ఇక్కడ ఇంతకుముందు మీకు ఒక వీడియోలో చెప్పినట్టు ప్రతి లక్ష్యం యొక్క లక్ష్యం ఏంటండి సంతోషం కదా దానికోసం చెప్తున్నాం కదా మీ సంతోషం కోసము మీరు మీ జీవితాలలో ఆనందం కోసము మీ పిల్లల జీవితాల్లో వెలుగు ఉండాలంటే ఇంటి లక్ష్మి ఇంటి దేవత లేడీ ఎంత ప్రశాంతంగా ఉంటే ఆ ఇల్లు అంత ప్రశాంతంగా ఉంటుంది పిల్లలు అంతా అందంగా పెరుగుతారు వాళ్ళంతా సక్సెస్ అవుతారు పొద్దున్న లేచినప్పటి నుంచి అరుస్తూ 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 ఉంటే నాకు చెప్పండి పిలాడు ఎట్లా బాగుపడతాడు ఇవాళ పెళ్లి మేము చేసుకోము అని వితండ వాదానికి వచ్చి వచ్చింది కదా మీకు తెలుసా అసలు రీజన్ హస్బెండ్ అండ్ వైఫ్ విపరీతంగా కొట్లాడుకుంటూ ఉండడం చూసి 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 సొసైటీలో చ పెళ్లి చేసుకుంటే ఆనందం లేదు అని వాడికి అర్థమైనప్పుడు అట్లా తయారైతున్నారు మా అమ్మ నాన్న హ్యాపీగా ఉన్నారు వాళ్ళంత మంచి ను నేను చూడలేదు పెళ్లి చేసుకుంటే ఇంత అందంగా ఉంటుంది లైఫ్ అని కనుక మీరు చూపిస్తే పిల్లలు పెళ్లి చేసుకోనని ఎందుకంటారండి తప్పు మళ్ళీ చెప్తున్నా తప్పు ఎక్కడో లేదు మన దగ్గరే ఉంటుంది చెప్తున్నా పిల్లలల్లో తప్పులు ఉండవు పేరెంట్స్ దగ్గరే తప్పులు ఉంటాయి సొసైటీలో తప్పులు ఉంటాయి కానీ మీకు అందరికీ ఏమంటున్నాను మారదామని అందరికి ఉంది కానీ అందరు తప్పు చేస్తుంది మీరన్న పాయింటే ఓపిక లేదు నాకు అంటారు సిక్స్ మంత్స్ పదేండ్ల నుంచి స్ట్రెస్ పడుతున్నారు ఇరవై ఏళ్ళ నుంచి స్ట్రెస్ ఎక్కించుకుంటున్నారు అండ్ మీకు తెలియని విషయం అందరికీ స్ట్రెస్ అండ్ రాంగ్ ఫుడ్ హ్యాబిట్స్ విల్ లీడ్ టు క్యాన్సర్ ఇప్పుడు ఆ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ ఫస్ట్ ఇష్యూ ఫర్ ట్యూమర్ స్ట్రెస్ ఫుడ్ రాంగ్ ఫుడ్ ఈ రెండే రెండు ఫుడ్ది మన చేతులలో అంత ఎక్కువ లేదు ఈ మధ్యకాలం అడల్టరేషన్ పెరిగింది అక్కడ కూడా చాలా చేయవచ్చు అది వేరే సబ్జెక్ట్ పక్కన పెడితే స్ట్రెస్ అయితే కంపల్సరీ మనం మన కోసం తగ్గించుకోవాలి అంటే మనకు హ్యాపీగా ఉండడానికి లేకపోతే రేపు పది కోట్లు వచ్చినాయి హెల్త్ చెడిపోయింది ఆరు ఐదు కోట్లే వచ్చినాయి హెల్త్ చెడిపోయింది ఆరు మంచి పిల్లలు సెటిల్ అయినారు హెల్త్ చెడిపోయింది పిల్లల్ని సెటిల్ చేద్దామని ఇంత కష్టపడి తాపత్రయపడ్డారు పిల్లలు సెటిల్ అయ్యి బాగా అయిన తర్వాత వాళ్ళ లైఫ్ ను చూసి ఆనందించే మనం గట్టి ఉండాలి ఉండాలి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్ అందరికి స్టీవ్ జాబ్స్ అనే పర్సన్ మనందరికీ తెలుసు మోస్ట్ సక్సెస్ఫుల్ సిఇఓ ఇన్ ద వరల్డ్ ఆర్ ఫౌండర్ కైండ్ ఆఫ్ సిఇ ఫౌండర్ అండ్ సీఈఓ యాపిల్ సంస్థ అందరం వాడుతున్నాం అంటే స్టీవ్ జాబ్స్ దాని వెనకాల ఉన్న పర్సన్ అట్ ద ఏజ్ ఆఫ్ ఫిఫ్టీ ఫైవ్ క్యాన్సర్ తో స్ట్రక్ అయింది అండ్ ఆయనకి ఎన్ని కోట్లు తెలుసా ఇండియన్ ఎకానమీకి మించిన ఆస్తి ఆయనది అన్ని లక్షల కోట్ల అధిపతి సడన్ గా క్యాన్సర్ వచ్చేసరికి ఎంత ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ ఆయన ఏమనుకున్నాడు తెలుసా మీకు నేను ఎనభై తొంభై బతుకుతా అన్నట్టు అట్లుంటది బాడీ స్టిఫ్ అండ్ ఖతర్నాక్ బాడీ అండ్ వెరీ అథ్లెటిక్ బాడీ ఆయనకేమైంది క్యాన్సర్ వచ్చేసరికి హాస్పిటల్లో పడ్డాడు ఎట్లాగ సంస్థ నడవాలి కాబట్టి నెక్స్ట్ టీమ్ కుక్కని పెట్టినాడు ఆయన టెక్ ఓవర్ చేసినాడు నాలుగు రోజులు ఐదు రోజులు నెల రోజులు వచ్చి జనాలు చూసి అయ్యో సార్ అయ్యో సార్ అన్నారు అందరు రావడం పనిచేసి అది నార్మల్ ప్రక్రియ ఎందుకంటే జాబ్లలో పడిపోతాడు ఫైనల్గా ఆయన డెత్ మీద బెడ్ మీద పడుకున్నప్పుడు ఒక నోట్ రాశాడు హైలైట్ నోట్ అది పవర్ కోసం పరిగెత్తిన ఫేమ్ కోసం పరిగెత్తిన మనీ కోసం పరిగెత్తిన అన్నీ వచ్చినాయి ఇవాళ నన్ను నేను మర్చిపోయిన ప్రాసెస్లో ఇవాళ అన్నీ ఉన్నాయి కానీ ఈ రోగం కొనుక్కునేటోడు లేడు నా దగ్గర అని చెప్పి బాధతో లాస్ట్కి లైఫ్ ఎండ్ చేసినాడు స్టీవ్ జాబ్స్ డెత్ నోట్ అని కొట్టండి గూగుల్లో వస్తుంది ఎంత మంచి మాట కదా సార్ మరి స్ట్రెస్ను ఆరు నెలలు కాదు రెండేళ్ళు కష్టపడైనా తగ్గించుకోవాలి మీరు అందరి నేను చెప్తున్నా మీకు నా పేరు గుర్తుంచుకోండి శ్రీపాదరామ్ ట్రైనింగ్లో ఒక ముద్ర వేస్తాను లైఫ్లో మొత్తంలో వదిలిపెట్టా నేను గంపా సారు లక్ష్మీపురం సారు ఆఖిళ్ళ గారు చాలా మంది వేణు భగవాన్ గారు వండర్ఫుల్ స్పీకర్స్ ఉన్నారు రామ్ జలదుర్గం ఎంఎన్ కశ్యప్ సుధీర్ సాంద్ర యూ లాట్ ఆఫ్ స్పీకర్స్ వేణు కళ్యాణ్ కైండ్ ఆఫ్ లాడ్ ఆఫ్ స్పీకర్స్ ఉన్నారు నో డౌట్ ట్రైనింగ్ రంగంలో మాత్రం వదిలిపెట్ట నేను ఇంటర్నేషనల్ అయ్యేదాకా వదిలిపెట్టాను నేను డిసైడ్ చేసుకొని వచ్చిన ఈ ఫీల్డ్ ఫీల్డ్లకు దేవుడు నాకు ఇచ్చిండు సక్సెస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ట్రైన్ ఎక్కిచ్చిండు ఇంకా నేను దిగా లాక్ వేసుకొని కూర్చున్నా లోపల ట్రైన్ లా సో మీకు చెప్తున్నా నేను ఈ ఫీల్డ్ వదిలిపెట్టా జనాలలో ట్రాన్స్ఫర్మేషన్ తెచ్చేదాకా వదిలిపెట్టా వదలం ఇంకా అండ్ పర్టికులర్లీ లేడీస్ చెప్తున్నా ఈ ఈ పర్టికులర్ సెషన్స్ ఉన్నాయి ఐ విల్ గివ్ యూ ఆ టెన్ ఆర్ ఫిఫ్టీన్ మాడ్యూల్స్ ఉంటాయి ఒక్కొక్కటి చూసి ఒకసారి చూడడం కాదు ఇది మళ్ళీ చెప్తున్నా నా వ్యూస్ కోసం చూడకండి మీరు ఆ వీడియోను వన్ టూ త్రీ టూ టైమ్స్ చూసి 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 మీరు పట్టుకోవాల్సింది మీ లైఫ్ లో ఎక్కడెక్కడ స్ట్రెస్ వస్తుందో అర్థం చేసుకొని ఎక్కడ స్ట్రెస్ వస్తుందో అర్థమైన తర్వాత దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి పది పట్టుకోకండి మళ్ళీ ఒక్క పాయింట్ ను పట్టుకోండి పొద్దున ఫస్ట్ అందరికి నేను చెప్పేది స్కూల్ కు పిల్లలను పంపించడం దగ్గర స్ట్రెస్ ని ఎట్లా తగ్గించాలి ఇది ఫస్ట్ పాయింట్ ఇక్కడ